ఫ్రెండ్స్, మీరు చూస్తుంది వచ్చేసి wpc దర్వాజా అన్నమాట. దీన్ని వచ్చేసి మనకి బెడ్రూమ్ లో ఉండే అటాచ్డ్ బాత్రూమ్ కి అయితే సెట్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూడవచ్చు ఈ wpc material అనేది ఎలా ఉంది ఏంటనేది. ఇది బాత్రూమ్ డోర్ కి పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ కావటం వల్ల బాత్రూమ్ డోర్ కి అనేది ఇక్కడ ఫిక్స్ చేశారండి. వాటర్ పడినా ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉంటుందని. అలాగే చెదలు అనేది ఈ దర్వాజాలకి అసలు పట్టదండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయల దాకా అయితే పట్టడం జరిగిందనమాట. వీటిల్లో ఒక అడుగు కాస్ట్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి కూడా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. నూట యాభై రూపాయలదే మీరు తీసుకున్నట్లయితే సుమారుగా మీకు మూడు వేల నూట యాభై రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ప్లస్ ఇది తయారు చేసినందుకు కాను ఒక ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు. టోటల్ గా కలుపుకొని మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అనేది ఈ యొక్క దర్వాజాకి మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అదే మీరు రెండు వందల యాభై రకం మరొకటి మీరు తీసుకున్నట్లయితే దానికి వచ్చేసి మనకి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది ఖర్చు అవుతుంది. ప్లస్ చేసినందుకు ఎనిమిది వందల రూపాయలు, టోటల్ గా ఆరు వేల యాభై రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే మీరు మూడు వందల రూపాయల రకమే తీసుకున్నట్లయితే ఆరు వేల మూడు వందల రూపాయలు అనేది మీకు దర్వాజాకు అవుతుంది. అలాగే చేసినందుకు ఎనిమిది వందల రూపాయలు, టోటల్ గా కలుపుకొని ఏడు వేల ఒక్క వంద రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. మంచి క్వాలిటీలో తీసుకోవాలనుకుంటే మాత్రం డబ్ల్యూపీసీలో మూడు వందల రూపాయల్లోనే మీరు తీసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేది మీ యొక్క హౌస్ కి రావటం జరుగుతుంది. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి ఆల్రెడీ వీడియో చేసామండి. wpc దర్వాజాలు అయితే ఎంత ఖర్చు అవుతుంది, వేప దర్వాజాలు అయితే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే మనకి నేరేడు కానీ వేరే వేరే మెటీరియల్ అనేది యూస్ చేసుకుంటే వాటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కంప్లీట్ వీడియో అనేది ఉంది. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.